అండి. ముందుగా అమ్మవారికి అభిషేకం అది చేసుకున్నానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! ఇంకా అభిషేకం అంతా బొట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా పువ్వులతో కూడా అలంకరించుకుంటున్నాను. ఇంకా పూజ అనేది ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి కాస్త నిదానంగానే కూర్చొని చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా నిదానంగానే చేసుకోవాలండి. పూజ దగ్గర కానీ గుడికి వెళ్ళినప్పుడు కానీ మనం కంగారు పడకూడదు. ఇట్లా ప్రశాంతంగా కూర్చొని పువ్వులన్నింటినీ కూడా ఇక్కడ చామంతులు, ఎర్ర గులాబీలు, అదేవిధంగా చెట్టుకు కాసినటువంటి కొన్ని పువ్వుల్ని కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగాను నేనైతే ప్రశాంతంగా ఇట్లా అంటే మొత్తం అన్నిటినీ కూడా కొంచెం కంటికి అందంగా కనిపించే విధంగా అమ్మవారిని అయితే చూడండి ఇలా అలంకరించుకున్నాను అనమాట. అమ్మవారు చాలా అందంగా కనిపిస్తున్నారు పూల మధ్యలో. ఇంకా బాబా వారికి కూడా పెట్టాను. ఇంకా మొత్తం ఉన్న పూలన్నీ పటాలకు కూడా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా కొంచెం పటాలు అనేవి ఇక్కడ తక్కువగానే ఉంటాయండి. అందుకనేసి ఈ విధంగా పువ్వులన్నింటినీ పెట్టుకున్న తర్వాత ఇంకా పూజ కోసం మనం తర్వాత దీపపు కుందెలను కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇట్లా కుందెలను కూడా నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా దీపం వెలిగిన వెంటనే అమ్మ ముఖంలో చూడండి ఆ కళ ఎంత బాగుందో చూడడానికి. అమ్మవారు ఇంకా కాంతి వెలుగులో చాలా అందంగా ఉన్నారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.